క్రికెట్ పోటీలను నిర్వహించిన నిర్వాహకులు శ్రీ గాయత్రి ఎడ్యుకేషన్ సొసైటీ సురగౌని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన సందర్భంగా ఈ పోటీలను నిర్వహించడం జరిగింది. యూత్ పూర్వ విద్యార్థులు ఈ సమ్మేళ ఈ కార్యక్రమాలను చేపట్టారు. మొదటి బహుమతి పదహైదు వేలు, రెండో బహుమతి ఎనిమిది వేలు చొప్పున క్రికెట్ టీంలలో గెలుపొందిన ద్వితీయ, మొదటి బహుమతులకు ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు.
Please come to the dais. అందరూ ఇక్కడ రావాలి. అలాగే
ఓమా మచ్చలి అయితే ఐదు నిమిషాలు చేస్తాను చెప్పు చెప్పు.
రండి రండి మహేష్, ఫోటో ఒక ఫోటో తీసుకుంటారు. ఫస్ట్ మెడల్స్ ఇస్తా సార్. ముందుకు వస్తారా సార్? ఈయనే ఉంటారా? ముందుకు రండి సార్, అందరు ముందుకు రండి. కెప్టెన్ ముందుండి నడిపిస్తుంటాడు మ్యాచ్లను, జట్టును. అలాగే దగడాల వినోద్, అలాగే అభిలాష్ మంచి player. Okay, Vishwas best keeper Kollapur. ఇక్కడ ఇక్కడనే ఉన్నాడు మహేష్, ఫోటో దిగాలి, చేసుకోండి అభిలాష్. యువ వికాస్ ఫైనల్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు తమ్ముడు, కంగ్రాచులేషన్. వంశీ, వంశీ కూడా హనుమాన్ ప్లేయరా? సాయి, ఓకే, కప్పు అందరూ వచ్చి కప్పు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్. ఏంది మహేష్,
ఉమ్. అంతే ఉంది.
అందరు రండి రండి.
తీసుకోండి బాబు ఎవరు.
రన్నర్స్ కప్పు తీసుకోవడానికి రావాలి. సాయి సైలెంట్ పర్సన్ సాయికి
మనకి ఇంకా చాలా టైం ఉందిరా.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి అర్థమైంది ఏంటంటే ఎంత ని- నిదానమే ప్రధానం, నిదానమే ప్రధానం అన్నట్టుగా చాలా నిదానంగా ఉంటాడు. ఓ thank you.
ప్రైజ్ మనీ ప్రైజ్ మనీ కూడా ఇవ్వండి sir. Sir once again congratulations Hanuman జట్టు ఆడారు ఫైనల్స్ లో. Please come to the dais. Kadirana Kadirana గురించి ఒక మాట మాట్లాడాలి నేను. ప్రతి టోర్నమెంట్ లో లేట్ గా వచ్చిన నరేందర్ టోర్నమెంట్ కు ప్రతి టైం టు టైం వచ్చిండు ప్రతి మ్యాచ్ కు. Thank you అన్న.
రైట్.
ఓకే, ఇక్కడ నుంచి వస్తే ఫోటో బాగుంటుంది.
ఇక్కడ కూడా మహేష్ అన్న.
ఫోటో వస్తుంది. ఇటు నుంచి రండి, ఇటు రండి, ఇటు రండి ప్రశాంత్.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆ, లేదు కనిపిస్తుంది. అగో ఇప్పుడు చూడు ఎట్లా మంచిగా ఉందో.
రైట్. రైట్.
ఇటు నుంచి వెళ్ళండి ప్రశాంత్.
ప్రేమ్ సార్, ఒక్క నిమిషం. Right sir.
షాలు నీకు ఇస్తా ఒక బాలు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. రైట్
చిన్న వెళ్ళు.
సార్, ఇక్కడ చూడండి sir.
Prashanth best keeper.
Right right sir, right
ఖజానా శశి కేశాడు. శశి రెండు క్యాచ్లు అద్భుతంగా తీసుకున్నాడు
right sir, right. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్. ఇక్కడ చూడండి. Okay sir, right.
Sir.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
సార్ ఒక దశలో చొటవాట్లలో టీం లేదనుకున్న సమయంలో టీంను సృష్టించి ఆ టీం అంటే భయం పుట్టించిన మెడల్స్. ఫోటో ఫోటోది ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇద్దరు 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 పక్కన నిలబడండి, ఇద్దరు పక్కన నిలబడండి. రైట్, కొంచెం
సార్ కొంచెం ముందుకు. Okay
right Right.
okay okay.
అలాగే ఇప్పుడు ప్రైజ్ షీల్డ్ షీల్డ్ ఇచ్చేస్తే ఇప్పుడు కేక్ కటింగ్.
కేక్ కటింగ్ అయిపోయింది కదా, కేక్ కటింగ్
ఎవరు వెళ్ళొద్దు దయచేసి, సార్ బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ ఉంటుంది, అందరూ ఉండాలి. సార్కి పూర్వ విద్యార్థులు అండ్ సారు ఇద్దరు సార్, సారు ఆర్గనైజేషన్ కాదు కాదు సార్ ఉండండి, మీరు కూడా జైన్ ప్లీజ్ జైన్
మంచి మంచిది.
అన్న మీరు ఇట్లా జరగండి అన్న, లైట్ బాక్స్ కప్పులు ఇట్లా కెప్టెన్ కదిర్ అన్ననే
కొంచెం కొంచెం అటు జరగండి, సహకరించండి. కొంచెం కొంచెం జరగండి అన్న.
వెనకలికి జరగండి,
ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ చూడండి.
పైకి ఎత్తండి అన్న, పైకి డోనర్స్ కాలేజీ చాలు. ఇట్లా రా, ఇక్కడ రా, ఇక్కడ రా. అట్లా ఉండు.
వి షేప్లో వి షేప్లో ఉండండి sir.
Congratulations
Right sir, right.
thank you Kadir అన్న. అన్నా అది షీల్డ్ కవర్
వాళ్ళే వాళ్ళే సార్.
అన్న ఒక్క నిమిషం. Sir I'm also join with you.
కష్టపడింది వాడు. మంచిది మంచిది.
నేను కూర్చోకూడదు. ఉండండి రా, ఏ కప్పులు ఉండండి రే.
Okay sir, right.
జెండా వందనానికి పిల్లలు వచ్చాడు, బాగా వచ్చారు కదరా మీరు.
Ball ball sir వాళ్ళు. Okay sir.
మొత్తం మీదేరా ఇది.
అద్భుత సన్నివేశం. గత ఈ అంటే ఈ కార్యక్రమం ఆలోచన వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని కార్యరూపం దాల్చేటటువంటి ప్రయత్నంలో తమ్ముళ్ళు ఇద్దరు కూడా చాలా కష్టపడ్డారు. కాబట్టి నిజంగా కూడా సన్మాన గ్రహీతకు అంటే గ్రహీతకు కావాల్సినటువంటి అర్హతలు సంపూర్ణంగా ఇద్దరికి ఉన్నాయి. తమ్ముడికి కొద్దిగా అడ్డం జరిగితే వాళ్ళ మీద నీడ పడకుండా ఉంటుంది మిత్రమా. నిజంగా వీరోచిత పోరాటం చేసి షీల్డ్ కూడా జ్ఞాపికలు కూడా అందజేయండి సార్ వారికి, మీ చేతుల మీదుగా అందజేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీరోచితంగా పోరాడి చివరి వరకు నిలిచినటువంటి హనుమాన్ టీం వారికి, అదేవిధంగా విజేతగా నిలిచి మళ్ళీ ఒక్కసారి మేమున్నాం క్రికెట్ ప్రపంచంలో అని చెప్పి చాటినటువంటి సచిన్ లెవెన్ ఆ బృందానికి, బృందం వారికి అందరికీ కూడా నిజంగా క్రీడ.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్.
నీ నీకే ఏ
రైట్ రైట్.